యేటికి యెదురీదీతేనే విజయం. ప్రత్యేకంగా ఏదైనా సరుకులు కనుక సపోజ్ కందిపప్పు కానీ మినపప్పు కానీ లేకంటే ఏదైనా సరే రేట్లు పడిపోతున్నాయి అనుకోండి, మనం ఏం చేస్తాం? వెళ్ళి కావాల్సిన సంవత్సరానికి కావాల్సిన సామాన్ మొత్తం తెచ్చి ఇంట్లో పెట్టుకుంటాం. ఇది ప్రకృతి సహజం, మానవ నైజం. కానీ ఇక్కడ స్టాక్ మార్కెట్లో రేట్లు పడిపోతుంటే భయమేసి వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న చిన్న చితక ఏ షేర్ అయినా సరే అర్ధన అర్ధనాకి పావలాకి బేడకి అమ్మేయటానికి సిద్ధంగా సిద్ధపడుతూ ఉంటారు. దీనివల్ల నష్టపోయేది ఎవరు? ఎవరి హృదయాల్లో బెదురు జంకు కదులుతుందో అలాంటి వారంతా నష్టపోతారు. కానీ స్టాక్ మార్కెట్ని ఒక చాలా సీరియస్గా స్టడీ చేసే వాళ్ళు ఏం చేస్తారంటే, ఇలా పడిపోతున్న షేర్లలో వాళ్ళు ఒక సిస్టమేటిక్గా ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇది రంగుల రాట్నం. స్టాక్ మార్కెట్ అనేది రంగుల రాట్నం. ఒకసారి కిందకి ఒకసారి పైకి. ఏదేమైనా సరే లాభాలు పంచుకోవటం పండించుకోవటం మీ చేతిలో ఉంది, మీ ధైర్యం చేతిలోనే. భయపడకండి.